నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా ముసునూరు మండలం చెక్కపల్లి గ్రామం నుంచి వచ్చిన శ్రీ చిలుకూరి వెంకటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channelకి రావడం జరిగింది. వీరు గత కొన్ని సంవత్సరాలుగా తన వ్యవసాయ క్షేత్రంలోని టిష్యూ కల్చర్ ద్వారా అరటి సాగు చేస్తూ అధిక దిగుబడి సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. నమస్కారం అండి వెంకటేశ్వరరావు గారు.
నమస్కారం అండి.
వెంకటేశ్వరరావు గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకు తెలపగలరని చెప్తున్నాను.
నమస్కారం అండి. నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకుని 1989లో వ్యవసాయంలోకి వచ్చానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని వ్యవసాయాలు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నానండి. నాకు ఎక్కువగా అరటి అనేది మా ఏరియా అనుకూలమైన పంటగాను, కొంచెం ఆదాయం కూడా ఎక్కువ వచ్చే పంటగా ఉండడం వలన టిష్యూ కల్చర్ అరటిని బాగా ఉత్తేజపరిచి మా తోటి రైతులు అందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ అరటిలో మంచి దిగుబడి తీస్తున్నామండి.
వెంకటేశ్వరరావు గారు, ఈ ఊర్లో అందరూ బనానా పంచుతున్నారు కాబట్టి అదే FPO అయినా పెట్టారా అని
మేము 2015 మే నెలలో అప్పటి యొక్క పరిస్థితులను బట్టి మేమందరం కూడాను ఒక సంఘంలాగా ఏర్పడితే మనం ఈ అరటిలో వచ్చేటువంటి ఒడిదుడుకులను కానీ ఏదైనా ఎదుర్కోవచ్చు అనే ఉద్దేశంతో సూర్యసాయి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ అని ఒక పేరు పెట్టుకుని మేము 250 మందితో ఒక సంఘం ఏర్పాటు చేసుకున్నామండి. దీనికి నబార్డు వారు సపోర్ట్ చేశారు. తర్వాత ఈ రోజున 715 మందికి ఆ సభ్యులు పెంచడం జరిగిందండి. ఇప్పుడు ఈ సంఘం ద్వారాగానే మేము అరటి వ్యాపారస్తులు ఈ దళారీ వ్యవస్థని కొంచెం నిర్మూలించాలనే ఉద్దేశంతో రైపెనింగ్ ఛాంబర్ను మేమే ఏర్పాటు చేసుకున్నామండి. మా రైపెనింగ్ ద్వారాగా అరటికాయలు మేమే రైపెనింగ్ చేసి కొంచెం చిన్న సన్నకారు రైతాంగానికి మళ్ళా వెనక్కి తిప్పి కాయలు వాళ్ళకే అమ్మాలనే ఉద్దేశంతో రైపెనింగ్ మొదలు పెడుతున్నామండి. ఇంకోటి ఏంటంటే అన్నిటికంటే పేదలకు అందుబాటులో ఉండేటువంటి పొల్యూషన్ లేనటువంటి పండు ఏదైనా ఉందంటే అది అరటి పండేనండి. దానికి ఎటువంటి పొల్యూషన్ ఉండదు. మనం దాన్ని తొక్క తీసుకుని శుభ్రంగా తినవచ్చు. తక్కువ ఖర్చుతో కూడా పిల్లలకి అందరికీ కూడా అందుబాటులో ఉంటుందండి. నేను ఛానల్ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఈ అరటిపండు అనేది హాస్టల్స్ కానీ హోటల్ కానీ ఈవెన్ మన షుగర్ పేషెంట్స్ కూడా రోజుకు ఒక పండు తింటే ఏం కాదండి. జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, మంచి పోషకాలు ఉన్నటువంటి పండు. కాబట్టి అరటి పండుని అందరూ కూడా ఆదరించి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేది నా కోరిక అండి.
మీ FPO గురించి ఏమైనా చెప్పగలరా? అది
చెప్తాను సార్. మా FPOలో ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు లైసెన్సులు తీసుకున్నాం సార్. మేము హార్టికల్చరు డిపార్ట్మెంట్ ద్వారాగా 89 లక్షలు సబ్సిడీ శాంక్షన్ చేశారండి. మేము 90 టన్నులు రైపెనింగ్ ఛాంబర్ గాను, తర్వాత 10 టన్నులు ఫ్రీ కూలింగ్ గాను, ఇంటిగ్రేటెడ్ ప్యాక్ హౌస్ మొత్తం దాని టోటల్ ఖర్చు వచ్చేసి 1,43,00,000 DPR తయారు చేసి స్టేట్ బ్యాంక్ వారికి ఇచ్చామండి. స్టేట్ బ్యాంక్ వారు మాకు ఎటువంటి కొలేటర్ గ్యారంటీ లేకుండానే 99 లక్షల లోను శాంక్షన్ చేశారు. మాకు దానికి బ్యాంక్ వారికి చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ నెలలో కరెంటు కలెక్షన్ ఇస్తామన్నారు. కరెంటు కలెక్షన్ ఇవ్వగానే మేము మార్కెట్ చేయడానికి ముందుకు వస్తున్నామండి. ఇంకా మాకు దగ్గరలో ఉన్నటువంటి ఏలూరు డిడిహెచ్ గారు మీ FPO ద్వారాగా మిల్లెట్స్ కానీ లేదు బనానాలో పౌడర్ తీసి బయటికి పర్చేజ్ చేయొచ్చండి, అది ఒకటి మంచిగా ఉంది. మీకు ఇంకా ఇది ఈ ఎఫ్ఈఓకి ఇంకా కొన్ని అనుసంధానం చేస్తానని చెప్పారండి. ఆయన కూడా ఎఫ్ఈఓని సందర్శించి చాలా సంతోషం వ్యక్తం చేశారు సార్.
అలాగే మీకు ఇంకేమైనా లోన్స్ వచ్చినాయండి ఎఫ్పిఓకి?
వచ్చినాయి సార్. సమున్నతి వారు ఒక 25 లక్షలు లోన్ ఇచ్చినారండి. మేము దానికి నెల నెల వడ్డీ కట్టుకుంటున్నాము. తర్వాత నాఫ్కిసాన్ వాళ్ళు కూడా ఒక 50 lakhs మేము సపోర్ట్ చేస్తామని కబురు చేశారండి. దాన్ని కూడా ఇన్పుట్స్కి తీసుకుందాం అనుకుంటున్నాం సార్.
ఇప్పుడు మీ ఎఫ్పిఓలో ఎంతమంది సభ్యులు ఉంటారండి?
715 మంది సభ్యులు ఉన్నారండి. అదే కాకుండా వారే కాకోకుండా బయట వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని మా సేవలు సద్వినియోగం చేసుకుంటున్నారు.
రైతులకి ఏమైనా సూచనలు ఇవ్వగలరు FPO గురించి ఏమైనా?
మాకు కస్టమైజింగ్ సెంటర్ కింద ఒక వ్యాను, ఒక ట్రాక్టర్ అవి కూడా ఇచ్చారండి. ఆ ట్రాక్టర్తో పైపాట్లు చేపిస్తున్నాము అంతర్కృషి చేయటానికి. తర్వాత రైతులు నా దగ్గరకు వచ్చి నేను చేసేటువంటి వ్యవసాయంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు కానీ ఏదైనా సరే మేము రైతులందరం ఒక చాట కూర్చుని మేము షేర్ చేసుకుంటామండి. ఒకరికి ఎవరికైనా తెగులు వచ్చినా, ఒకరి తోట బాగోపోయినా అక్కడ 10 మంది వెళ్ళి చూసి ఏంటనేది కూడా చూసుకుంటున్నామండి.
చూశారు కదా, శ్రీ వెంకటేశ్వరరావు గారు FPO గురించి Paadi Pantalu Channel ద్వారా వివరించారు. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.